పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ఆయన కోసం మాటలు పడాలా? లోలోపల రగులుతున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది వరకు వ్యతిరేకంగా. ఇప్పుడు వైసీపీలో ఇదే జరుగుతుందా? పిల్లి సాధు జంతువే, ఎంతో ముచ్చటగా ఉంటుంది, మనం చెప్పినట్టు చేస్తుంది, కానీ దాన్ని బంధిస్తే ఎదురు తిరుగుతుంది. ఇప్పుడు వైసీపీలోనూ అదే జరుగుతుంది. నిన్న మొన్నటి వరకు జగన్ అంటే భయభక్తులు ప్రదర్శించిన ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎదురు తిరిగేందుకు రెడీ అవుతున్నారు. ఇది వాస్తవం. క్షేత్రస్థాయిలో రాజకీయాలు మారుతున్నాయి. వైసీపీకి ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలో ఎనిమిది మంది వరకు ఇప్పుడు జగన్ను ఎదిరించేందుకు రెడీ అయ్యారు. ఏ ఎమ్మెల్యే అయినా అంతిమ లక్ష్యం నియోజకవర్గంలో పేరు సంపాదించుకోవడం, ప్రజలకు చేరువగా ఉండడం. ఇది జరగాలంటే నియోజకవర్గంలో అంతో ఇంతో పనులు చేయించుకోవాలి. ఇది కావాలంటే సభకు వెళ్ళాలి, సమస్యలపై చర్చకు పెట్టాలి. అంతేకాదు, ప్రస్తుతం పెరిగిపోయిన సోషల్ మీడియా ప్రభావంతో ఎమ్మెల్యే సభలో మాట్లాడారో లేదో తెలుసుకోవడం ప్రజలకు ఈజీ అయిపోయింది. దీంతో తమ ఎమ్మెల్యే సభలో ఏం చేస్తున్నాడనే చర్చ కూడా చేస్తున్నారు. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు సభకు వెళ్లకుండా జగన్ అడ్డుకుంటున్నారు. తన పంతానికి ఎమ్మెల్యేలను బలి చేస్తున్నారనే వాదన వైసీపీలో క్షేత్రస్థాయిలో వినిపిస్తున్న వాదన. ఇది ఆయనకు ఇబ్బందిగా మారింది. అయినా జగన్ తన పంతం పట్టుదలను వీడడం లేదు. దీంతో ఎమ్మెల్యేలు కూడా ఇక మేము మారాల్సిందే అనే నిర్ణయానికి వచ్చేస్తున్నారు. ఈ క్రమంలో వారు తమ దారి తాము చూసుకునేందుకు రెడీ అవుతున్నారు. జగన్ను ఎదిరించైనా సభకు వెళ్లేందుకు నలుగురు నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు రెడీ అయ్యారు. మహా అయితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు, సభ్యత్వం అయితే రద్దు కాదు కదా అనేది వారి ఆలోచన. ఇలా వెళ్లకుండా జగన్ ఆదేశాల మేరకు ఉండిపోతే నియోజకవర్గంలో డమ్మీలైపోతారన్న బాధ, ఆవేదన రెండు వారిలో కనిపిస్తున్నాయి. కొత్తగా ఎన్నికైన వారైతే సభ రూపురేఖలు కూడా ఇంకా చూడలేదన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇలాంటి వారు సభకు వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారు. మరోవైపు జగన్ను ఎదిరించి సభకు వచ్చేవారికి, సమస్యలు ప్రస్తావించే వారికి అధికారపక్షం అండగా ఉండేలా వ్యవహరించేందుకు రెడీగా ఉంది. సో ఏ క్షణమైనా వైసీపీలో ముసలం పుట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక జగన్ మాటను వినేందుకు ఎవరూ సిద్ధంగా అయితే లేరు. కోట్ల రూపాయలు ఖర్చు చేసుకుని కూటమి ప్రభావాన్ని ఎదుర్కొని గెలిచిన తర్వాత ఇంట్లో ఉంటే ఇక ఎప్పటికీ ప్రజలు తమను విశ్వసించరనే భావన కూడా వారిని వెంటాడుతూ ఉండడం గమనార్హం. సో వచ్చే రెండు మూడు రోజుల్లో సంచలనాలు చోటు చేసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.